నమస్తే, welcome to 3T TV news. ABVP రాష్ట్ర శాఖ పిలుపు మేరకు వనపర్తి జిల్లా శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా. ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా కన్వీనర్ జగదీష్ మాట్లాడుతూ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని గత ప్రభుత్వం విద్యార్థి వ్యతిరేక పోకడలతో ముందుకు సాగింది. ఈ ప్రభుత్వం అయినా సోయ తెచ్చుకుని విద్యార్థుల పక్షాన ఉంటుందంటే విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు వెళ్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి 3 నెలలు గడుస్తున్నా ఇంతవరకు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ విడుదల చేయక విద్యార్థులకు ఇబ్బందులు గురవుతున్నారని, అదేవిధంగా గత ప్రభుత్వాన్ని అయితే విద్యార్థులు అందరం కలిసి ఏ విధంగా అయితే గద్దె దించామో అదే విధంగా ఈ ప్రభుత్వాన్ని కూడా విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు పోతుంది. విద్యార్థులకు కావాల్సిన మీ 6 గ్యారంటీలు కావు, స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ అవసరమని తెలియజేశారు. డిగ్రీ పూర్తయిన విద్యార్థులు వాళ్ళ ఉన్నత చదువులకు పోవాలంటే సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. కానీ ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ రాక సర్టిఫికేట్స్ కళాశాల యాజమాన్యం ఇవ్వకపోవడం వల్ల విద్యకు దూరం అయిపోతున్నారు. పేద మధ్యతరగతి చదివే ప్రభుత్వ కళాశాలలో ఇదే పరిస్థితిని ఈ ప్రభుత్వం సోయ తెచ్చుకొని ఇకనైనా స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే పెద్ద ఎత్తున మంత్రులను మీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో అదేవిధంగా నీ ప్రగతి భవన్ ను ఎక్కడికక్కడ ముట్టడిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాలకృష్ణ, జిల్లా ఖేల్ కన్వీనర్ కేదార్నాథ్, ప్రత్యూష, రమ్య, సంగీత, కార్తిక్, నవీన్, నితిన్, అరవింద్ తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ ఇప్పుడు కూడా ఏం మాట్లాడినా కనీసం విద్యాశాఖ మంత్రిని కూడా ప్రకటించలేకపోయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకొరకు అనేది ఈ రేవంత్ రెడ్డి విద్యార్థుల తరఫున ఈరోజు ఏబీ ప్రశ్నిస్తుంది. ఈ అదేవిధంగా విద్యార్థులతో ఆడుకుంటున్నారు. ఇంతముందుకే కేసీఆర్ ప్రభుత్వం ఆడి ఒక ఆట ఆడి దిగిపోయింది. ఇదే విధంగా ప్రవర్తిస్తే ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దిగిపోతుంది. మావి ఏవైతే ఉన్నావో 5,300 కోట్ల స్కాలర్షిప్లు కానీ, వెంటనే మాకున్న అధ్యాపక పోస్టులు కానీ, ఏదైతే మౌలిక కాలేజ్ జూనియర్ కాలేజీలో కానీ పాఠశాల కానీ మౌలిక వసతులు లేవో దానిలో వెంటనే మౌలిక వసతులు కల్పించాలి. లేని యెడల ఇదే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే గ్రామాలు ఉన్నావో గ్రామాల్లో ఉన్న పాఠశాలలు 5,300 పాఠశాలలు మూసుకుపోయినాయి. అదేవిధంగా 1200 జూనియర్ కాలేజీలు మూసుకుపోయినాయి. వెంటనే జూనియర్ కాలేజీలు తెరిపించాలి. అయితే డిగ్రీ కాలేజీలు ఉన్నావో ప్రభుత్వ గుర్తింపు లేని డిగ్రీ కాలేజ్ వెంటనే రద్దు చేయాలి. యూనివర్సిటీల కింద ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీలో ఉన్న పీజీ కాలేజీలు కానీ, బీడీ కాలేజీలు కానీ, మెడికల్ కాలేజీలు కానీ అన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ పీజీ కాలేజీలు డిగ్రీ కాలేజీలకు ఇక్కడైతే హాస్టల్స్కి లేవో గవర్నమెంట్ హాస్టల్స్, వెంటనే ఈ గవర్నమెంట్ హాస్టల్స్కు వాళ్ళకి నిర్మాణానికి అమౌంట్ రిలీజ్ చేయాలి. మొన్నైతే బడ్జెట్ ప్రవేశపెట్టారు కానీ విద్యా వ్యవస్థలో మాత్రం 7% పెట్టారు. మేము అడుగుతున్నాం అంటే విద్యా వ్యవస్థ కోసం కనీసం 30% విడుదల చేస్తే విద్యార్థులు ఏవైతే రాష్ట్రంలో అనుకున్న లక్ష్యాలు ఉన్నావో ఆ లక్ష్యాలు నెరవేర్చుకుంటారు. వాళ్ళు ఏవైతే వాళ్ళ కోరికలు ఉన్నావో జాబ్ కొట్టాలని చెప్పేసి వాళ్ళు నెరవేర్చుకుంటారు. వాళ్ళు డిగ్రీలు పీజీలు చదువుతారు కానీ వాళ్ళకి ఎటువంటి ముందరికి వెళ్ళాలన్నా కూడా ఏది ఓకే లేరు. వాళ్ళు జాబ్ చేయాలన్నా కూడా జాబ్లో వస్తలేవు. వెంటనే గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది కానీ ఇంకా దానికి 53 పోస్టులు వెంటనే పెంచుతా అన్నాడు. ఈ 53 పోస్టులు కూడా పెంచి దాన్ని 600 మీరు పెంచాలని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 ఏవైతే అయిపోయినావో వీటిని కూడా వెంటనే రిలీజ్ చేయాలి. దీనికోసం ఎంతోమంది డిగ్రీ విద్యార్థులు, పీజీ విద్యార్థులు కోచింగ్లు అంటూ హైదరాబాద్లోనే తిరుగుతున్నారు. వాళ్ళు అక్కడనే ఆట ఆడుతారు. వీళ్ళ కోసం అని చెప్పేసి విద్యార్థులతోటి ఒకసారి విద్యార్థుల తరఫున ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాము.